హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KDS భాస్కర్ని. ఈరోజు అయితే మేము ఈత నట్టు కొట్టేకి వచ్చినాం ఫ్రెండ్స్. ఇదంతా అడవి, ఈత చెట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. అక్కడైతే ఆల్రెడీ ఈత చెట్టు కొడుతున్నాడు ఫ్రెండ్స్. కొంచెంసేపు ఉంటే చూపిస్తాం మొత్తము ఈత నట్టు ఎట్టుంటుందో.
గ్లాస్ ఇచ్చినప్పుడు.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈత నట్టు కొట్టేసినాం.
మొత్తానికైతే ఈత నట్టు కొట్టినాం బ్రో. ఇప్పుడు తినడమే. అగా.
చూడండి.
చాలా బాగుంది. దీన్ని
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈత నట్టు కొట్టేసినాం. వచ్చింది. తీగ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది ఈత నట్టు, హెల్త్కి చాలా మంచిది. ఇంకా దాంట్లోనే తీస్తున్నారు ఇంకా. ఇదే మెయిన్ గడ్డు. Okay, bye friends.
Please subscribe KDS Bhaskar YouTube channel.